Morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. డిసెంబర్ నెల 15వ తారీఖు శుక్రవారము 2023వ సంవత్సరము. ఈరోజు దేవుని వాక్య ఆత్మీయ ఆహారము కీర్తన 47వ అధ్యాయము 7వ వచనంలోని మొదటి భాగము. దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు. దేవుడు ఈ సృష్టిని చేసిన సృష్టికర్త. ఈ సర్వభూమికి, ఈ భూమిలో ఉన్న సమస్తము దేవుని మూలంగా కలిగినవి. ఈ సర్వభూమి అంతటిపైన దేవునికే అధికారము ఉన్నది. ఆయన సార్వభౌముడు, సర్వాధికారి గనుక దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు అని ఈ లేఖనము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. సర్వభూమికి రాజై ఉన్న దేవునికి సర్వభూమికి రాజై ఉన్నాడు అని ఈ లేఖనము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. సర్వభూమికి రాజై ఉన్న దేవునికి సర్వజనులు చప్పట్ల కొడుతూ జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటం చెయ్యుడని ప్రభువు ఈ లేఖనములో నుండి మన అందరికీ సర్వజనులకిని చెప్పుతున్నారు. సర్వభూమికి రాజై ఉన్న దేవుడు మహోన్నతుడు, భయంకరుడు. ఆయన స్తుతి కీర్తనీయుడు. ఈ సర్వలోక రాజ్యాలన్నీ దేవుని పరిపాలనలోనే ఉన్నాయి. దేవుడు పరిపాలించుచున్న సర్వభూమికి రాజై ఉన్నాడు. సర్వజనులు ఈ భూమిపై ఉన్నారు. భూమి ఇచ్చు ఫలములను అనుభవిస్తున్నారు. దేవుని అధికారములో ఉన్న సర్వభూమి దేవుడు ఆజ్ఞాపించిన విధముగా దాని ఫలమును ఇచ్చుచున్నది. దేవుడు ఆజ్ఞాపించిన విధముగానే భూమి ఫలము ఇవ్వటము ఆగిపోవును. ఎందుకంటే దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు గనుక. సర్వభూమికి రాజై ఉన్న దేవుడు ఆజ్ఞాపించిన విధముగానే భూమి దేవుని ఆజ్ఞకు లోబడి తన పనిని జరిగించుచున్నదన్న ఈ సత్యాన్ని ఈ సర్వలోకములో ఉన్న జనులందరూ తెలుసుకోవాలి. ఈ విధముగానే ఈ సృష్టి యావత్తు తన పనిని జరిగిస్తున్నదని సర్వలోక నివాసులందరూ తెలుసుకొనుట వారికెంతో మంచిది. సర్వభూమికి రాజై ఉన్న దేవుడు మానవ శరీరాకారములో ఉండి ఈ భూమిపైన సంచరించుచున్న కాలములో ఆయన ఒకరోజు దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళారు. ప్రభువు ఆ దోణిలో నిద్రించుచుండగా సముద్రముపై తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన శిష్యులు నిద్రించుచున్న సర్వభూమికి రాజై ఉన్న దేవుని యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నాము, మమ్మును రక్షింపమని చెప్పి ఆయనను లేపారు. అందుకు ప్రభువు, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా అవి మిక్కిలి నిమ్మలమాయెను. అప్పుడు ఆయనతో ఉన్న మనుషులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడు, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని ఒకరికొకరు చెప్పుకున్నారు. ప్రియ శ్రోతలారా, ఈ సందర్భములో ఆయన సర్వభూమికి రాజై ఉన్నాడని దేవునిని గురించి సాక్ష్యము ఇవ్వబడెను. అంతేకాకుండా సర్వభూమికి రాజై ఉన్న దేవుడు శరీరమును ధరించుకొని మానవునిగా ఈ లోకానికి వచ్చి వారి మధ్య వారితోనే ఉన్నాడని ఎరిగి ఆ మనుషులు వారికి ఏర్పడిన ప్రతికూల పరిస్థితులలో భయపడ్డారు. వారి మధ్య ఉన్నారని, వారితోనే ఉన్నాడని ఎరగనటువంటి ఆ మనుషులు వారికి ఏర్పడిన ఆ ప్రతికూల పరిస్థితులకు భయపడ్డారు. నశించిపోవుచున్నామని వారనుకున్నారు. సర్వభూమికి రాజై ఉన్న మహాదేవుడు వారితో ఉండగా వారు నశించిపోతారా? ఈ విధముగానే సర్వభూమికి రాజై ఉన్న దేవుడు మనకు తోడుగా ఉన్నారని ఎరగని వారు భయపడతారు, నశించిపోవుచున్నామని చింతించుచూ ఉంటారు. ఈ భయముతోనే నీవు కుషించిపోవుచున్నావా? భయముతో అనుదినము బాధపడుతూ ఉన్నావా? అయితే ప్రభువు నీతోనే మాట్లాడుతున్నారు. సర్వభూమికి రాజై ఉన్న దేవుడు నీతో మాట్లాడుతున్నాడని నీవు మరువవద్దు. ఆయన నీకు ఉన్న ప్రతికూల పరిస్థితులను మార్చి నిన్ను రక్షించువాడు, ఆదుకునేవాడు, అభయహస్తముతో లేవనెత్తేవాడు. ఆయన అనగా నీకు తోడై ఉన్న దేవుడు సర్వాధికారం గలవాడని ఎరుగు. ఆయన సర్వభూమికి రాజై ఉన్నాడని ఎరుగు. సార్వభౌముడని మర్చిపోమాక. ఆయన సర్వభూమికి రాజై ఉన్నాడు కాబట్టి నీకున్న అల్ప విశ్వాసాన్ని తొలగించి విశ్వాసముతో దేవునిని వెంబడించు. అల్ప విశ్వాసముతో దిగులు పడి చింతించకు. ఆయన మాట మాత్రము సెలవిస్తే చాలు, నీకున్న ప్రతికూల పరిస్థితులు అన్నీ అనుకూల పరిస్థితులుగా మారిపోతాయి. సర్వభూమికి రాజై ఉన్న దేవునికి అసాధ్యమైనది ఏది లేదని, ఉండనే ఉండదని ప్రభువు నీకు ఈ లేఖనములో నుండి తెలియచేస్తున్నాడు. ప్రభువు చిత్తమైతే రేపటి దిన శుభోదయ ఆత్మీయ ఆహారములో ఈ లేఖనములో నుండే మరిన్ని వివరాలు విని ఆత్మీకంగా బలపడదాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడా, మహాకనికరం కలిగిన మా పరలోకమందున్న తండ్రి, భూమిని ఆకాశమును వాటిలో ఉన్న సమస్తమును చేసిన మా గొప్ప దేవ, మమ్మల్ని ఎంతో ప్రేమించి మీరు మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి, మీరు మాకు వివరించిన వాక్య సందేశమును బట్టి నీకు స్తోత్రాలు. నీవు సర్వభూమికి రాజై ఉన్నావు. రాజై ఉన్నటువంటి ఈ భూమి ఫలించుచున్న ఫలమును మేము భుజిస్తున్నాం. మీరు మాకు రాజు, మీరు మాకు ప్రభువు. దేవా, మీ యందు భయభక్తులతో సర్వలోక నివాసులందరూ నివసించున్నట్లుగా, జీవించున్నట్లుగా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. వారి అవసరాలలో తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తూ, మీ పాదాలకు సాష్టాంగ నమస్కారం చేస్తూ, ఈ విన్నపము మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసయ్య నామములోనే ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సావాసము సదాకాలము మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.